హాయ్ ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే హైదరాబాద్ చార్జర్ అకౌండెంట్స్ ఆఫ్ ఇండియా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ హైదరాబాద్ ఇట్స్ మై మదర్ ఇది హైదరాబాద్ సెంటర్లో గచ్చిబౌలిలో ఉంది ఇది వరకు దీన్ని ఊరి చివరని ఫీల్ అయ్యే వాళ్ళము రెడ్ హిల్స్లో ఉన్నదాన్ని ఊరి మధ్యలో ఉంది అనుకున్నాం బట్ నా ఇట్ ఈస్ ద సెంటర్ ఆఫ్ ద సిటీ ఒక్కసారి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపలి చూద్దాం దాన్ని

Then, how are you going to sell distribution, right? How will you reach your customer? What are the various channels you will uh, use? One other the jargon you will hear is what is the go to market? How exactly are you going to sell that? Uh, Here we can have uh, lunch and we can relax and you can sit with friends. అంటే మేము సెమినార్కి వచ్చినా కూడా మాక్సిమం టైం లోపల కంటే కూడా బయటే ఉంటాము సో యూ కెన్ సీ సీర్ ఫ్రెండ్స్ దే లైక్ వాచ్ ఇచ్చాకే ఇక్కడ చాలా నెట్వర్కింగ్ అయిపోద్ది అండ్ ఇక్కడ రెసిడెన్షియల్ కోర్సెస్ కూడా జరుగుతాయండి పైన మనకి రూమ్స్ ఉన్నాయి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటుంది దట్ ఈస్ లైక్ లంచ్ బ్రేక్ఫాస్ట్ రూమ్ ఫుడ్ అయితే సూపర్గా ఉంటుంది ఆ ఎంజాయ్ స్టే ఎలా ఇక్కడ సీఎస్ అయితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీరాలి చాలా ఎంజాయ్ చేస్తారు థ్యాంక్ యూ